సూర్యాపేటలోని కుడకుడ రోడ్డు అభివృద్ధి పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న ఆర్అండ్బి మున్సిపల్ అధికారులను సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తూ ఆమ్ ఆద్మీ పార్టీ కన్వీనర్ లింగిడి వెంకటేశ్వర్లు ఆప్ వాలంటీర్లతో కలిసి సోమవారం కుడకుడ రోడ్లోని బురద గుంతలను పరిశీలించి గుంతలో నిలబడి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
సూర్యాపేటలోని కుడకుడ రోడ్ అభివృద్ధి పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న ఆర్అండ్బి మున్సిపల్ అధికారులను సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తూ ఆమ్ ఆద్మీ పార్టీ కన్వీనర్ లింగిడి వెంకటేశ్వర్లు ఆప్ వాలంటీర్లతో కలిసి సోమవారం కుడకుడ రోడ్లోని బురద గుంటలను పరిశీలించి గుంతల్లో నిలబడి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సూర్యాపేటలో రోడ్లన్నీ ఆగమాగం ఉన్నాయని, ధనిక రాష్ట్రంలో దరిద్రం కొట్టుకొచ్చినట్లు కనపడుతుందన్నారు. సూర్యాపేట అభివృద్ధిని పట్టించుకోకుండా మాటలు చెబుతున్నారని, మోకాళ్ల లోతు బురద గుంటల్లో ఇబ్బందులు పడుతున్న వాహనదారులు, పాదచారులు ప్రజల నుండి పన్నులు వసూలు చేస్తూ రోడ్ల అభివృద్ధిని గాలికి వదిలేశారని ఆరోపించారు. ఇటీవల కురిసిన వర్షాలతో సూర్యాపేటలోని కుడకుడ రోడ్ మోకాళ్ల లోతు గుంతలై బురద నీటితో వాహనదారులను, పాదచారులకు ఇబ్బందులకు గురి చేస్తుందని అన్నారు. జిల్లా మంత్రి జగదీష్ రెడ్డి మాటలు గొప్పగా చెబుతున్నారు తప్ప పట్టణ అభివృద్ధిని అసలు పట్టించుకోవడం లేదని, కుడుకుడ రోడ్ మంత్రి నిరాదరణకు గురైందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆప్ వాలంటీర్లు వెంకన్న, కరుణాకర్, నాగమణి తదితరులు పాల్గొన్నారు.
వర్షాలకి ప్రయాణికులకి, వాహనదారులకి చాలా ఇబ్బందులకు గురయ్యారు. జిల్లా మంత్రి గారు జగదీష్ రెడ్డి గారు దగ్గరుండి కాలువలు పూడ్చిస్తున్నారు కానీ సూర్యాపేట పట్టణం ఉన్నటువంటి ఈ రోడ్డు యొక్క పరిస్థితి మాత్రం పట్టించుకోవడం లేదు. మరి ఇక్కడి నుంచి సూర్యాపేట కొత్త బస్ స్టాండ్ దగ్గర నుంచి దంతాలపల్లి వరకు కూడా, నూతనకల్లు వరకు కూడా అనేక గుంటలు పడి ప్రజలు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ఈ రోడ్డు యొక్క దుస్థితి బంగారు తెలంగాణలో అభివృద్ధి చెందినటువంటి సూర్యాపేటలో జిల్లా మంత్రి గారు జగదీష్ రెడ్డి గారు జిల్లాని రాష్ట్రంలోనే అభివృద్ధిలో ముందుస్తానని చెప్తున్నారు. కానీ కుడకుడ రోడ్డుని ఈ రకంగా గుంటలమయం ఉన్నప్పటికీ కూడా వారు పట్టించుకోకుండా చూడండి ఎంతవరకు రాతులు పడి ఈ విధంగా మనకు గుంటలు ఉండడం వల్ల రోడ్ల పరిస్థితి బాగా ఉన్నది. కాబట్టి జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ జగదీష్ రెడ్డి మంత్రి గారికి ఛాలెంజ్ చేస్తున్నాం. ఈ కుడకుడ రోడ్డు యొక్క రిపేర్ మీద విచారణ నిర్వహించాలి, తక్షణమే రోడ్లు బాగు చేయించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ రోడ్డు యొక్క దుస్థితికి కారణం ఎవరు? ఓట్లు వేసినటువంటి ప్రజలను జగదీష్ రెడ్డి మంత్రి గారు ఎందుకు పట్టించుకోవడం లేదు? అలాగే బంగారు తెలంగాణలో నిధులు పుష్కలంగా ఉన్నాయని పదే పదే మన ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు. కానీ సూర్యాపేట జిల్లాకు సంబంధించి, పట్టణానికి సంబంధించి ఈ రకమైనటువంటి రోడ్లు ఈ రకంగా ఉంటే ప్రజలు ఏ రకమైన పరిపాలన అందించదలుచుకున్నారు? ప్రజలకు ఏం సమాధానం చెప్పదలుచుకున్నారు? ఈ దుస్థితి కారణమైనటువంటి ఆర్ఎండ్బి అధికారుల మీద ఎందుకు సస్పెండ్ చేయకూడదు? ఆర్ఎండ్బి అధికారుల మీద ఎందుకు క్రిమినల్ చర్యలు తీసుకోకూడదు? ఈ గుంటలలో ప్రమాదాలు వచ్చి పడినట్టయితే ప్రజల యొక్క పరిస్థితి ఏంటి?
మరి జిల్లా మంత్రి గారు ఎందుకు అభివృద్ధిని పట్టించుకోవడం లేదని అందరూ కూడా ప్రశ్నించడం జరుగుతుంది. జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ ఒకటే డిమాండ్ చేస్తుంది, రిక్వెస్ట్ చేస్తూ ఉంది. ఆర్అండ్బి ఈఈ గారు ఉండారా, ఆర్అండ్బి డిఈ గారు ఉన్నారా, డివిజన్కి సంబంధించి వారు తక్షణమే సస్పెండ్ చేయాలి. మీరు ఎందుకు బాధ్యత వహించడం లేదు? ఆర్అండ్బి ఈఈని డిఈని ఈ రోడ్ల కుడకుడ రోడ్డు దుస్థితి మీద ఎందుకు మిమ్మల్ని సస్పెండ్ చేయకూడదు? అలాగే పట్టణ పరిధిలో ఉండేటువంటి మున్సిపల్ కమిషనర్ గారు కూడా కనీసం పట్టణ ప్రజల యొక్క ఉపయోగం కొరకు, పట్టణ ప్రజల యొక్క శ్రేయస్సు కొరకు ఆర్అండ్బి అధికారులు లేఖ రాయకపోవడం కూడా శోచనీయం. కాబట్టి బాధ్యతారహితమైనటువంటి జిల్లా అధికారులు, బాధ్యతారహితమైనటువంటి ఆర్అండ్బి అధికారులు, బాధ్యతారహితమైన మున్సిపాలిటీ అధికారుల వల్ల సూర్యాపేట ప్రజలు తీసుకొస్తారు. కాబట్టి జిల్లా అభివృద్ధి అని చెప్పుకునేటువంటి మంత్రి గారు దయచేసి మీరు కూడా రోడ్డు బాగు చేయాలని కోరుతున్నాం. లేకపోతే వచ్చే ఎన్నికల్లో మీకు ఒక్క ఓటు కూడా పడదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి గౌరవ మున్సిపల్ శాఖ మంత్రి గారు కేటీఆర్ గారు ఒక్కసారి మీ జగదీష్ రెడ్డి గారి యొక్క నియోజకవర్గంలో అభివృద్ధి ఏ రకంగా ఉన్నది ఈ రోడ్లను చూస్తే మీకు అర్థమవుతుంది. కాబట్టి మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకొని ఈ సూర్యాపేట దారుణమైనటువంటి కుడకుడ రోడ్డు రిపేర్ చేయించాలని.